ఐ క్యాంట్ హెల్ప్ ఇట్ ఐఎమ్ జస్ట్ సో హ్యాపీ టు సీ యూ యూ హ్యావ్ నో ఐడియా అంటే అంటారు కదా హిందీలో సోనె పేసుహాగా ఆల్రెడీ ఇంత మంచి ఫంక్షన్ అని దానిపైన ఆయన కలవటం కమింగ్ టు ద పాయింట్ ఆఫ్ టీచర్స్ నిజంగా దిస్ ఫంక్షన్ ఈజ్ నీడెడ్ ఫర్ ఆల్ ఆఫ్ అస్ నాట్ జస్ట్ ఆడవాళ్ళు కూడా మగవాళ్ళు కూడా బికాస్ వాట్ ఐ హ్యావ్ నోన్ అబౌట్ సావిత్రిబాయి ఫులే బికాస్ నేను పూణేలో పుట్టి పెరిగాను కాబట్టి నాకు ఆవిడ గురించి తెలుసు అండ్ ఐ థింక్ వీ బిలాంగ్ టు అ లిటిల్ ఎల్డర్ జనరేషన్ వేర్ నాలెడ్జ్ వాజ్ గివెన్ ఇంపార్టెన్స్ టుడేస్ జనరేషన్ స్పెషలీ గర్ల్స్ నీడ్ టు నో హౌ మెనీ విమెన్ బిఫోర్ దెమ్ హ్యావ్ ఫాట్ ఫర్ దెమ్ టుడే ఫార్ మీ టు స్టాండ్ ఆన్ ది స్టేజ్ నేను ఇక్కడ నుంచోని మీద అందరితో మాట్లాడుతున్నాను హండ్రెడ్ పర్సెంట్ క్రెడిట్ గోస్ టు సావిత్రిబాయి ఫులే బికాస్ ఇఫ్ షీ వుడెంట్ హ్యావ్ ఫాట్ ఫర్ మీ పర్సనలీ ఇన్ ఎయిటీన్ హండ్రెడ్స్ ఇన్ దాట్ టైమ్ ఇన్ దాట్ సిచ్యుయేషన్ బీయింగ్ ఫ్రమ్ అ బ్యాక్వర్డ్ క్లాస్ ఐ డోంట్ నో ఇఫ్ ఐ వుడ్ హ్ హ్యాడ్ ది ఛాన్స్ టు స్టాండ్ ఆన్ ద స్టేజ్ టుడే టు లర్న్ ఇంగ్లీష్ టు బి ఏబుల్ టు కమ్యూనికేట్ విత్ యూ ఆల్ ఇన్ దిస్ లాంగ్వేజ్ టీచర్స్ ఆర్ యాజ్ ఇంపార్టెంట్ యాజ్ మదర్స్ ఇస్ వాట్ ఐ ఆల్వేస్ బిలీవ్ బికాస్ ఫస్ట్ స్టాండర్డ్ తర్వాత పిల్లలు మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్ స్కూల్ వెళ్ళిపోతారు ఈవినింగ్ ఫోర్ వరకు ఇంటికి రారు సో మెజారిటీ ఆఫ్ ద డే మండే టు ఫ్రైడే వాళ్ళు టీచర్స్తో ఉంటారు సో నేను కూడా నా అకిరా కానీ ఆర్ద టీచర్స్కి అదే చెప్తున్నాను నాకన్నా ముఖ్యం మీరు ఉన్నారు బికాస్ పిల్లలు మీతో ఉంటారు మీ దగ్గర నుంచి నేర్చుకుంటారు సాటర్డే సండే హాలిడేస్ వాళ్ళ పేరెంట్స్తో ఉంటారు బట్ ద మెజారిటీ ఆఫ్ ద ఒక ఆల్ ద పేరెంట్స్ ఇప్పుడు నర్సరీ నుంచి వి జస్ట్ గివ్ యూ లైక్ ఒక ముద్ద ఇస్తారు మీకు ఒక మడ్ ముద్ద And it is the responsibility of the teachers to shape that child into a responsible, educated, and a sensible human being. Because the time spent with you all is more than what they spent with the parents nowadays. And uh Annitkarna Padda Mana Society is Adnanam. So knowledge is important, and how the teachers give the knowledge. బికాస్ నాకు నా పర్సనల్ తో తెలుసు కొన్ని టీచర్స్ వల్లే నాకు కొన్ని సబ్జెక్ట్స్ అస్సలు నాకు ఇష్టం ఉండేది కాదు జస్ట్ బికాస్ ఆఫ్ ద టీచర్ అండ్ కొన్ని సబ్జెక్ట్స్ ఇష్టం ఉండేది బికాస్ ఆఫ్ ద టీచర్ సో దాట్ ఈస్ ద ఇంపార్టెన్స్ అ టీచర్ హ్యాజ్ ఇన్ అ చైల్డ్స్ లైఫ్ ఆల్ ఆఫ్ యూ హియర్ ద టీచర్స్ హు ఆర్ ప్రెజెంట్ ఎస్పెషలీ ద ఫీమేల్ టీచర్స్ బికాస్ తల్లి తర్వాత మీరే ఆ లెవెల్ ఇంపార్టెన్స్ ఉంది మీకు సో ఇక్కడ ఉన్న టీచర్స్ ఫీమేల్ టీచర్స్ అండ్ హూ ఆర్ గుడ్ బి వాచింగ్ మీ ఆన్ ద కెమెరా ఇట్ ఈస్ మై సిన్సియర్ రిక్వెస్ట్ బికాస్ ద ఫ్యూచర్ ఆఫ్ ద కంట్రీ లైస్ ఇన్ యోర్ హ్యాండ్స్ లిటరలీ అంటే ఇట్ ఈస్ నాట్ అట్ లైక్ చెప్పడం గురించి కాదు బికాజ్ యూ గైజ్ అ ద వన్ హూ మోల్డ్ ద ఫ్యూచర్ జనరేషన్స్ చిన్నపిల్లలు మీ దగ్గరే వచ్చి మీ దగ్గర నుంచి నేర్చుకొని ముందుకెళ్ళి ఏదో ఇంజనీర్స్ అవుతారు పెద్ద లీడర్స్ అవుతారు డాక్టర్స్ అవుతారు సో మీ చేతిలో చాలా పెద్ద బాధ్యత ఉంది అండ్ కమింగ్ బ్యాక్ టు సావిత్రిబాయి ఫులే ఆవిడ చేసింది నిజంగా తెలుసుకోవాలి చాలా మంది ఇంకా అట్లీస్ట్ మహారాష్ట్రలో ఆవిడ గురించి కొంచెం తెలుసు బట్ రెస్ట్ ఆఫ్ ద స్టేట్స్ షుడ్ నో హూ షీ వాజ్ హౌ షీ ఫాట్ అన్ ఎంటైర్ సిస్టమ్ ఇట్ వాజ్ నాట్ జస్ట్ ద బ్రిటిషర్స్ బట్ ఎన్ ఎంటైర్ కాస్ట్ సిస్టమ్ ఆవిడ ఫైట్ చేసి ఫస్ట్ సొంతగా ఫస్ట్ ముందు టీచర్ అయిపోయి అండ్ ద ఫస్ట్ ఫీమేల్ స్కూల్ ఆడవాళ్ళ కోసం చదువు కోసం ఆవిడ స్కూల్ పెట్టారు ఇప్పుడు ట్వంటీ ట్వంటీ ఫైవ్లో విత్ దిస్ కెమెరా అది చెప్పడం చాలా ఈజీ బట్ ఊహించుకోండి ఒక్కసారి ఊహించుకోండి మీరు ఎయిటీన్ హండ్రెడ్స్ ఎలా ఉంటుంది అంటే వాట్ లెవెల్ ఆఫ్ అ పర్సనాలిటీ షీ మస్ట్ హెవ్ బీన్ అండ్ అగైన్ థ్యాంక్ యూ సర్ ఫర్ గివింగ్ మీ దిస్ అపార్చునిటీ టు బియర్ ఆన్ ద స్టేజ్ టు ఆనర్ సావిత్రి బై ఫులే బై టాకింగ్ అబౌట్ హర్ అండ్ థ్యాంక్ యూ టు ద మీడియా ఫార్ కవరింగ్ దిస్ ఈవెంట్ అండ్ ఎంతమందికి తెలిస్తే అంతే తక్కువ దాట్ ఈస్ వాట్ ఐ ఫీల్ అబౌట్ హర్ థ్యాంక్ యూ Thank you. Thank you.